Welcome to iDream. It's me Anusha Malivalti. మన guest Dr A Ravindra, interventional cardiologist, Medicover Hospitals, Chandanagar నుంచి వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, హై బీపీ ఒకప్పుడు ఏజ్ వాళ్ళు చూసేవాళ్ళం, బట్ ఇప్పుడు 20 అబోవ్లో కూడా కొన్ని సర్వేస్ చెప్తున్నాయి ఈ టీనేజ్ వాళ్ళకు కూడా బీపీ వస్తుంది అని చెప్పి. సో ఓవరాల్గా అసలు బీపీ వల్ల మన బాడీ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది, ఏమేం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది?
నార్మల్గా బీపీ అనేది 120/80 ఉంటుందండి. 120 పైన ఉన్నది అంటే సిస్టోలిక్ బీపీ 120 ఉంటుంది, కింద ఉండే డయాస్టోలిక్ బీపీ 80 ఉంటుందండి.
ఓకే.
సో ఈ 120/80 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటారు. హై బీపీ అనేది ఎప్పుడు డిఫైన్ చేయాలి అంటే మనకి 120 బీపీ ఉంది, 130 బీపీ ఉంది, 140 బీపీ ఉంది అంటే బ్లడ్ ప్రెషర్ అనేది మన రక్తనాళాల నుంచి ప్రవహించినప్పుడు అక్కడ లోపల ఉన్న రక్తనాళాల పొరల్ని ఇబ్బంది పెట్టకూడదండి. అందుకే బీపీ అనేది 120/80 ఆర్ దానికన్నా తక్కువ ఉండాలి, first point. So when it increases అంటే అది పెరిగిందనుకోండి, రక్తనాళాలన్నీ డ్యామేజ్ గురవుతాయి. అందుకే మనం బీపీ రెగ్యులర్గా కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది వెంటనే డ్యామేజ్ చేయదు, స్లో స్లో స్లోగా రక్తనాళాలని వాటిని టిష్యూస్ని డ్యామేజ్ చేసి దాని యొక్క ఎఫెక్ట్ లేట్గా చూపిస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మనకి బ్రెయిన్లో బ్లడ్ వెజల్స్ ఉన్నాయి, హార్ట్లో బ్లడ్ వెజల్స్ ఉన్నాయి. అది బీపీ పెరిగిందనుకోండి, లోపల ఉన్న పొరలు డ్యామేజ్ జరిగి మైక్రో డ్యామేజ్ జరిగి అక్కడ ఎథ్రోమాటస్ ప్లాక్ ఇందాక చెప్పినట్టు అక్కడ లైపిడ్ అక్యుములేషన్ మళ్ళీ స్టార్ట్ అయ్యి స్లో స్లోగా నేరోయింగ్ వస్తుంది. But it takes time. So అలాగా hypertension is considered a silent killer. Though not it causes abrupt effects, it slowly damages our body organs అండి.
ఓకే.
గైడ్ లైన్స్ ప్రకారం 90 డయాస్టోలిక్ అబవ్ ఉన్న we should initiate treatment అండి. ఫర్ ఎగ్జాంపుల్ 120/80 అనేది నార్మల్ బీపీ అని మనందరికీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్ 130/90తో వచ్చారనుకోండి, we shouldn't start treatment.
Okay.
ఎందుకంటే మన రక్తనాళాలు 120 బీపీని ఎలా తట్టుకుంటాయో అప్ టు 140 ఏ డ్యామేజ్ లేకుండా తట్టుకుంటాయి. సో అందుకు ఆ 140/90 అనేది డిఫైన్ చేశారు. 140 కన్నా పెరిగింది అనుకోండి, 150 ఉంది, 160 ఉంది, then damage starts. అప్పుడు మనం ట్యాబ్లెట్లు స్టార్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ how long అన్నది కూడా పరిగణలోకి తీసుకుంటారా? ఎన్ని రోజులు బీపీ ఎక్కువగా ఉంటే మెడిసిన్ స్టార్ట్ చేస్తారు అని ఉంటుందా?
ఏదండి అది చెప్తానండి. సో 140 అబవ్ ఉంది, 90 అబవ్ ఉంది అనుకోండి, we should start tablets.
Okay.
మీరన్న క్వశ్చన్ ఏంటంటే ఎన్ని రోజులు ఇలా ఎక్కువ ఉంది అని మనం ట్రీట్ చేయాలనుకుంటే, మనకి హాస్పిటల్కి వస్తే బీపీ ఎక్కువ ఉండొచ్చు, ఇంట్లో వాళ్ళు బీపీ మెషిన్ కొనుక్కొని మెజర్ చేసుకుంటే తక్కువ ఉండొచ్చు. 140/90 రెగ్యులర్గా మనం చూస్తున్నాం అనుకోండి, దానికేమి ఇన్ని రోజులు చూడాలి, ఇన్ని సంవత్సరాలు చూడాలని లేదండి.
ఓకే.
మీరు ఈరోజు చూసుకున్నారు, ఇంట్లో చూసుకున్నారు, మీకు 120/80 ఉంది, నా దగ్గరకు వచ్చారు, 150/90 చూపిస్తుంది.
Okay.
So you're feared about hospital. So obviously దాన్ని వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు. సో దానికి మనం ట్రీట్ చేయాల్సిన అవసరం లేదండి. సో నేను మీకు చెప్తాను, మీకు బీపీ అనేది లేదు, మీరు కూల్గా ఉండండి, ఇంట్లో అబ్జర్వ్ చేసుకోండి.
ఓకే.
ఇంట్లో కనుక 140 దాటినా 90 దాటినా నా దగ్గరకు వచ్చి చెప్పండి అని నేను మీకు చెప్తాను. అప్పుడు మీరు నోట్ చేసుకున్నప్పుడు కన్సిస్టెంట్గా ఈరోజు చూశారు మీరు 150 కనిపించింది, కిందది 80 ఉంది, నెక్స్ట్ డే చూశారు 140 కనిపించింది, 120 ఉంది, then you should meet a doctor and get treated. So మీ బీపీని ట్రీట్ చేయాల్సిందే అది. సో ఇలా ఇన్ని రోజులు అనేది కాదండి.
ఓకే.
140 అబవ్ ఉంది, 90 అబవ్ ఉంది, ఎప్పుడు మీకు షుగర్ లేదు, మీకు థైరాయిడ్ లేదు, మీకు ఏ జబ్బులు లేవు, మీకు హార్ట్ డిసీజ్ లేవు, అప్పుడు 140 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు, 90 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మీరు ట్రీట్ చేయించుకోవాలి. అలా కాదు నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే నాకు డయాబెటీస్ ఉంది, లేకపోతే నాకు family history of heart disease ఉంది, అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏ ఒక్కటి ఉన్నా మీరు బీపీని 120/80 పెట్టుకోవాలి.
ఓకే.
సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, మీకు ఏ జబ్బులు లేవు, ఓన్లీ బీపీ వచ్చింది, సో 140 అబోవ్ సిస్టోలిక్, 90 అబోవ్ డయాస్టోలిక్ పెట్టాలి. ఇది చాలా అద్భుతంగా డిఫైన్ చేశారండి ఈ లెవెల్ని. ఎందుకంటే 140 వరకు మీ ఎండోథీలియం కానీ మీ బ్లడ్ వెజల్స్ కానీ డ్యామేజ్ జరగవు, అండ్ 90 అబోవ్ మీ అబోవ్ అయితేనే డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఇంకొకటి, ఈ 140/90 అని ఎందుకు పెట్టారంటే due to misuse of medicines అండి.
ఓకే.
సో మీకు 120/80 ఉంది, మీరు వచ్చారు నా దగ్గరికి, 128/86 అలా ఉంది. సో 8 సిస్టోలిక్ 6 డయాస్టోలిక్ పెరిగింది. నేను చెప్తాను, మీకు 120/80 ఉండాలండి, మీకు 128 ఉంది, 130 ఉంది, సో అర్జెంటుగా ట్యాబ్లెట్ స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మీకు డ్యామేజ్, అదే మీకు ఇంకా ఇబ్బందులు అవుతాయి, మీకు బీపీ ఉందని నేను లేబుల్ చేస్తాను. లేబుల్ చేసి I start drugs, I start medicines. దానివల్ల మీరు లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇది అవాయిడ్ చేయడానికే ఈ 140/90 అనేది అప్పర్ లిమిట్గా పెట్టారు డెఫినేషన్ ఆఫ్ హైపర్ టెన్షన్లో. సో I follow that. నేను 140 అబవ్ ఉన్నా, 90 అబవ్ ఉన్నా, అది కూడా మల్టిపుల్ అకేషన్స్లో. ఇప్పుడు మీరు వచ్చారు నా దగ్గర 150/80 ఉంది మీకు బీపీ, నేను వెంటనే స్టార్ట్ చేయనండి. I will start first assurance కానీ, వాకింగ్ కానీ, లెస్ సాల్ట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ చెప్తాను.
ఓకే.
ప్లస్ మీరు కొంచెం రిలాక్స్డ్గా ఉండాలి, యాంగ్జైటీ తగ్గించుకోవడం కానీ ఇవన్నీ చేసినా సరే నెక్స్ట్ కంటిన్యూస్గా మీకు 140 అబవ్ 90 అబవ్ వస్తే I will start medicines అండి. అండ్ ఎంగేజ్ అంటారా, సో బీపీ అనేది దాన్ని యంగ్ హైపర్ టెన్సివ్స్ అంటారండి. చాలామందికి 18 ఇయర్స్కి, 22 ఇయర్స్కి వస్తుంది. సో వాళ్ళకి కిడ్నీ తాలూకు జబ్బులు కానీ, థైరాయిడ్ తాలూకు జబ్బులు కానీ ఇవన్నీ ఉండొచ్చు.
ఓకే.
ఇవన్నీ మనం రూల్ అవుట్ చేసుకున్నాకే దాన్ని ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అని లేబుల్ చేస్తాం. అంటే మనకి 40 ఇయర్స్ దాటితే బీపీ వస్తుంది కదా, దాన్ని primary hypertension or essential hypertension అంటాం. అంటే ఎటువంటి జబ్బులు లేకుండా, ఎటువంటి కారణం లేకుండా మీకు బీపీ హైగా ఉంటే దాన్ని ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటారు. దాన్ని ట్రీట్ చేయడానికి మాత్రం కంపల్సరీగా మల్టిపుల్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి, మల్టిపుల్ మెడిసిన్స్ ఉన్నాయండి. బట్ మీరు ఏం చేసినా, ఏం మందులు వాడినా వాడకపోయినా మీ బీపీ అనేది 140/90 కన్నా తక్కువ ఉండాలి, మీకు ఏమీ ఇబ్బందులు లేకపోతే.
ఓకే.
మీకేమైనా ఇబ్బందులు ఉంటే 120/80 అనేది స్ట్రిక్ట్గా పెట్టుకోవాలి. ఇవన్నీ చేసుకున్నట్టు అయితే మీకు ఫ్యూచర్లో బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం కానీ, కిడ్నీ డిసీజ్ CKD అంటారు, క్రానిక్ కిడ్నీ డిసీజెస్ రావడం కానీ, హార్ట్ అటాక్స్ రావడం కానీ చాలా వరకు తగ్గుతాయండి.
డాక్టర్ గారు, మరి బీపీ వచ్చింది, వస్తే ఏం చేయాలి?
సో మీకు బీపీ అనేది నేను డయాగ్నోస్ చేశాను అనుకోండి, ఫస్ట్ నేను మీకు చేసే అడ్వైజ్ సాల్ట్, ఉప్పు తగ్గించుకోమని చెప్తాను. ఎందుకంటే ఉప్పు ఎంత తగ్గించుకున్నా ఒక 5 to 10 systolic తగ్గిస్తుంది.
ఓకే.
అంత ఎక్కువ ఏం తగ్గించేది, 20లు 30లు ఏం తగ్గించేది, ఒక 5 millimeters to 10 millimeters systolic పైనున్నే బీపీని 5 నుంచి 10 వరకు తగ్గిస్తుంది అంతే.
ఓకే.
సెకండ్ థింగ్, మీరు వాకింగ్, ఎక్సర్సైజ్ ఇలాంటివి చేస్తే ఇంకొక 5 to 10 తగ్గిస్తుంది. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ బీపీ 140 150 టచ్ అవుతుంది అనుకోండి, ఈ 5 + 5 are 10 + 10 కలిసి ఒక 130కి వస్తుంది. You need not use any medicines. ఒకవేళ ఇవన్నీ చేసినా సరే మీకు హై బీపీ కనిపిస్తే వెంటనే ట్యాబ్లెట్స్ అనేవి వాడుకోవాలి, డాక్టర్ని రెగ్యులర్గా సంప్రదించాలి. ఈసీజీ పరీక్ష, ఎకో పరీక్ష ఉంటుందండి. ఈసీజీ ఎకోలో ఏం తెలుస్తుందంటే, మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన మజిల్స్ ఎలాగైతే లావ్ అవుతాయో అలాగే హై బీపీ ఉన్నప్పుడు అగైన్స్ట్ ప్రెషర్ హార్ట్ పంపింగ్ వలన హార్ట్ మజిల్ లావ్ అవుతుందండి. దాన్ని కాన్సెంట్రిక్ లెఫ్ట్ వెంట్రిక్యులర్ హైపర్ట్రోఫీ అంటారు, కాన్సెంట్రిక్ LVH. ఇది ఉందా లేదో చూసుకోవాలి, చూసుకొని ఎకోలో చూసుకోవాలి.
Okay.
అది ఉంది అనుకోండి, మీరు ఇందాక అడిగినప్పుడు నాకు 140/90 ఉంది, ఎంతసేపటికి నేను ఎన్ని రోజులు చూసి నేను బీపీ మాత్రలు స్టార్ట్ చేయాలనేది ఇది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. మీకు 130 140/90 ఉంది, you came to my clinic, నేను ఒక ఈసీజీ చేస్తాను, 2D echo చేస్తాను. అక్కడ కనుక ఆ లావు నాకు కనిపించింది అనుకోండి, ఆ కాన్సెంట్రిక్ LVH మీకు ఆ రోజు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉన్నట్టు అర్థం.
Okay.
So straight away we can start medicines. అది.
Right, thank you very much doctor.